ఐదు వందల రూపాయల నోట్లు అంటాం. ఎందుకంటే మనం భూభారతితో పాటు ఇంకా అనేక అంశాల గురించి కూడా తెలుసుకోవాలి కదా, ఏం జరుగుతుంది అనేది. అత్యాధునిక టెక్నాలజీతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతో చిన్న తప్పుతో, సో రిజర్వ్ అనే ఇంగ్లీష్ పదంలో ఈకి బదులు ఏ, రిజర్వ్ అనే స్పెల్లింగ్లో ఈకి బదులు ఏ పెట్టి మోసం జరుగుతుందట. అప్రమత్తంగా ఉండాలని కేంద్ర హోంశాఖ హెచ్చరిక. సో ఐదు వందల రూపాయల నోట్లు మీకు వచ్చే ఐదు వందల రూపాయల నోట్లు అన్నీ కరెక్ట్ అని మీరు అనుకోవద్దు, దాంట్లో కూడా పెద్ద ఎత్తున మోసాలు జరుగుతున్నాయి. ఐదు వందలు మనం గుర్తించలేకపోవచ్చు. మీకు జర్రంతా ఇంగ్లీష్ చదవచ్చిన వాళ్ళు చాలామంది అందరు ఫోన్లు వాడుతారు, అందరం అన్నీ వాడుతున్నాం కాబట్టి కొంచెం చూడుర్రి. చెలామణిలో వచ్చిన కొత్త రకం నకిలీ ఐదు వందల కరెన్సీ నోట్లకు సంబంధించి కేంద్ర హోం వ్యవ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక హెచ్చరిక జారీ చేసింది. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన ఐదు వందల దొంగ నోట్ల వ్యవస్థలో చెలామణిలోకి వచ్చాయని, ఆహా దొంగ నోట్లే అత్యాధునిక టెక్నాలజీని వాడి చెలామణి చేస్తున్నాడు. ప్రజలు అటువంటి నోట్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారిక ప్రకటనలో పేర్కొంది. ఇదే అంశంపై D R I, F I U, C B I, N I A, SEBI వంటి కీలక ఆర్థిక నియంత్రణ సంస్థలకు తెలియజేసింది. నకిలీ నోట్లపైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరులో ఉండే రిజర్వ్ అనే ఇంగ్లీష్ పదంలో ఈ అనే అక్షరానికి బదులుగా ఏ అక్షరం ఉంటుంది. నిశితంగా పరిశీలించడం ద్వారా దీన్ని గుర్తించవచ్చని, ప్రజలు సంస్థలు అప్రమత్తంగా ఉండాలని, ఏవైనా అనుమానాస్పద కరెన్సీ గురించి తెలిస్తే సమాచారం ఇవ్వాలని అధికారులు కోరారు. సో ఇది నకిలీ నోట్లకు సంబంధించిన వార్త.